నమస్తే, welcome to Aadhan. నమస్తే Chakravarthy గారు.
నమస్తే అండి. నమస్తే kishor గారు.
Chakravarthy గారు, మీరు ఓటర్ రిజిస్ట్రేషన్ కోసం ఎంతైతే కష్టపడి పనిచేస్తున్నారో, స్వచ్ఛందంగా సేవ చేస్తున్నారు, దాంతోపాటుగా NRIల కోసం కూడా అదే రకంగా కొన్ని లక్ష్యాలు పెట్టుకొని పనిచేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఈ ఈ ఎలక్షన్కి సంబంధించి వాళ్ళ ఓట్లు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళని ఎలా ఆంధ్రప్రదేశ్ రప్పించాలి, ఏ విధంగా వాళ్ళని ఎన్నికల్లో ఓటు వేసేలాగా మోటివేట్ చేయాలనే అంశం మీద కూడా పెద్ద ఎత్తున గ్రౌండ్ వర్క్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏంటి మీ లక్ష్యం, ఏంటి, ఎంతవరకు సాధించారు?
ఎన్ఆర్ఐస్ ఓటర్లుగా ఉన్న వాళ్ళని ఎలక్షన్ ప్రాసెస్లో పాల్గొనటం కోసం మోటివేట్ చేయడం అనేది డెఫినెట్గా ఒక ఆస్పెక్ట్. అయితే మనకి ఎన్ఆర్ఐస్ తీసుకుంటే లాస్ట్ ఇరవై ఐదు సంవత్సరాల్లో తీసుకుంటే సుమారుగా, అంటే నేను మీకు ఒక నెంబర్ చెప్పే ముందర I want to go into the details అండి. సుమారుగా ఇరవై ఐదు ఏళ్ళ నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి తీసుకుంటే అమెరికా ఒక ఎగ్జాంపుల్ అమెరికా తీసుకుంటే అమెరికాలో హెచ్ వన్ వీసాలు సంవత్సరానికి అరవై ఐదు వేలు వీసాలు. అందులో మ్యాక్సిమం యూటిలైజ్ చేసుకునేది ఇండియన్స్. ఇండియన్స్లో కూడా సౌత్ ఇండియా, ఎస్పెషల్లీ ఆంధ్ర వాళ్ళు. సంవత్సరానికి ఇరవై ఐదు వేల మంది అమెరికాకి యావరేజ్ వెళ్ళారు. అంటే nineteen ninety six ninety seven నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఇరవై ఆరు ఏళ్ళు తీసుకుంటే ఇరవై ఆరు ఇంటూ ఇరవై ఐదు ఆరున్నర లక్షల మంది వెళ్ళారు. ఈ హెచ్ వన్ వీసాలు కాకుండా రకరకాల ఎల్ వన్ వీసాలు, జే వన్ వీసాలు, ఎఫ్ వన్ వీసాలు రకరకాలు ఉన్నాయి. ఈ అన్ని నెంబర్లు తీసుకోకుండా కూడా ఒట్టి హెచ్ వన్ తీసుకున్న ఈ ఆరున్నర లక్షల మందికి వాళ్ళు మ్యారేజ్ చేసుకుని వెళ్ళిన తర్వాత వాళ్ళ స్పౌస్ అంటే పదమూడు లక్షలు అయ్యారు. ఈ పదమూడు లక్షల మందికి పిల్లలు పుట్టి రెండు వేల ఐదు లోపు కనుక పిల్లలు పుట్టుంటే వాళ్ళకి ఇంకా ఐదారు లక్షల మంది, అంటే సుమారుగా ఒక అమెరికానే తెలుగు వాళ్ళు సుమారుగా ఇరవై లక్షల మంది అమెరికా మైగ్రేట్ అయ్యారు. అందులో తెలంగాణ, ఆంధ్ర నుంచి మీరు బైఫర్కేట్ చేసుకుంటే పన్నెండు పదమూడు లక్షల మంది ఆంధ్ర నుంచి, ఏడు లక్షల మంది తెలంగాణ నుంచి వెళ్ళిన అవకాశం ఉంది. సో అంటే సుమారుగా పన్నెండు పదమూడు లక్షల మంది ఆంధ్రప్రదేశ్ నుంచి ఓటర్ బేస్ వెళ్ళిపోయారు. వెళ్ళిపోవడం వల్ల నష్టం ఏం జరిగిందంటే ఎడ్యుకేటెడ్, హైలీ క్వాలిఫైడ్, అలాగే బాగా ఇన్కమ్ ఎర్న్ చేసే ఎలీట్ గ్రూప్ మొత్తం వెళ్ళిపోవటం వల్ల రాష్ట్రంలో పదమూడు లక్షల మంది ఓటర్లు అంటే సుమారుగా ఒక ఒక త్రీ పర్సెంట్ ఓటర్లు వస్తారు రఫ్లీ. అది అంటే త్రీ పర్సెంట్ ఎలీట్ ఓటర్స్ బయటకు వెళ్ళిపోయారు. దానివల్ల ఒక నిర్ణయాత్మక శక్తి, ఒక డెసిషన్ మేకర్స్ లేకుండా పోయారు. దానివల్ల స్టేట్ యొక్క రూపురేఖలు మారిపోతున్నాయి. ఇది ఫస్ట్ పాయింట్ అండి. ఈ నష్టాన్ని అంచనా వేసి దీన్ని దీన్ని పూడ్చడానికి మనం ఏం చేయాలి అని ఆలోచన చేస్తే ఫస్ట్ ఒకటి ఏంటంటే ఓటు వేయటం, ఓటు ఉంటే ఓటు వేయటం. కానీ చాలామంది అక్కడికి ఆల్రెడీ స్థిర నివాసం ఏర్పరచుకుంటే కనుక ఓటుకి అప్లై చేయడం అవకాశం ఉండదు, వాళ్ళకి ఓటు రాదు. వాళ్ళు ఏం చేయొచ్చు, ఏం చేయొచ్చు అంటే చాలామంది మనం అమెరికా వెళ్ళిపోయాము, లేకపోతే దుబాయ్ వెళ్ళిపోయాము, అక్కడికి వెళ్ళిపోయాము, మనకి ఇప్పుడు ఇక్కడ మనం ఇక్కడ ఉండట్లేదు కదా, మన మన ఇన్పుట్ ఏముంది, మన వల్ల మనం చేసేది ఏంటని చెప్పి చాలామంది కోరి క్వశ్చన్స్ ఉంటాయి. దీనికి ఒక సమాధానం ఏంటంటేనండి, ఎక్కడికి ఎటు వెళ్ళి ఎటు వెళ్ళి తిరిగి వచ్చినా కూడా చివరికి మన పుట్టిన దేశము, మన రాష్ట్రం, మన ఊరు, దాని ప్రాముఖ్యత దానికి ఎప్పుడు మన లైఫ్లో ఎప్పుడు గ్యారంటీగా ఉంటుంది, అది విడదీయలేనిది. దీనికి ఇంతకుముందు కూడా మీకు ఎగ్జాంపుల్ చెప్పాను నేను. ఫిజీ అన్న దేశంలో ఇండియన్స్ ఎక్కువ మంది ఉండి ఇండియన్ ప్రైమ్ మినిస్టర్ని ఎన్నుకుంటే చివరికి అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఆ ప్రైమ్ మినిస్టర్ని గృహ నిర్బంధం చేస్తే ఆయన రాజీనామా చేసి చేసిన దాకా వదిలిపెట్టలా. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే అంటే మనం ఎక్కడికి వెళ్ళినా ఎంత సంపాదించుకున్నా, మిలియన్స్ సంపాదించుకున్నా కూడా చివరికి మన మాతృభూమి, మాతృ రాష్ట్రం, మన మాతృ గడ్డ అన్నది దాని ఇంపార్టెన్స్ అటువంటి విషయాలు చూసినప్పుడు తెలుస్తుంటుంది మనకి. సో ఈ మాతృభూమి అనే పదం వచ్చింది కాబట్టి ఇక్కడ మనం మనకి ఇంత ఇచ్చిన మన మాతృభూమికి, మన మాతృ దేశానికి మనం ఏం చెయ్యొచ్చు, ఇక్కడ మనం ఏం చేయొచ్చు అనే పదం చెప్పే ముందల కొంతమంది, అంటే నేను వంద మంది ఎన్ఆర్ఐతో మాట్లాడితే తొంభై మందికి చాలా పద్ధతి అయిన ఆలోచనలు, చాలా ఎమోషనల్గా అటాచ్ అయి ఉన్నారు. ఒక ఐదుగురు పది మందో క్వశ్చన్స్ అడుగుతారు ఏంటంటే మాకేమి ఇచ్చింది మేము ఇవ్వడానికి అనే క్వశ్చన్స్ కొంతమందికి వచ్చినాయి అండి నాకు. ఇది కూడా ఎందుకు చెప్తున్నా అంటే నెగిటివ్ థాట్ అయినా కూడా ఎందుకు చెప్తున్నానంటే ఎంతో ఇవ్వకపోతే మన దేశం, మన మాతృదేశం ఎంతో కొంత ఇవ్వకపోతే అమెరికా లాంటి దేశానికి మనం వెళ్ళే అవకాశం ఎవరు కల్పించారు? ప్రపంచంలో అమెరికాకి కొన్ని వందల దేశాల నుంచి జనాలు వస్తే అందులో ఇండియన్సే ఎక్కువ మంది ఎందుకున్నారు? హైలీ క్వాలిఫైడ్ గ్రాడ్యుయేట్స్ ఇండియా నుంచి ఎందుకు వచ్చారు? ఇండియాలో కూడా సౌత్ ఇండియా నుంచి ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ నుంచి ఎందుకు వచ్చారు? అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మనకి ఎంతో కొంత ఇస్తేనే విద్యా అవకాశాలు, ఉపాధి అవకాశాలు, మనకి మంచి ట్రైనింగ్ ఇస్తేనే అవి నేర్చుకొని మనం బయటికి వెళ్ళి ఇవాళ మనకి ఏమి ఇచ్చిందనే క్వశ్చన్ రాకూడదు. కాకపోతే ఇది చెప్పేది only ten percent of the people అడుగుతున్నారు. మిగిలిన తొంభై మంది కూడా చాలా మోటివేట్గా ఉన్నారు, మనం ఏదో ఒకటి చేయాలి రాష్ట్రానికి అని. అయితే ఇక్కడ మనం ఏం చేయొచ్చు, రాష్ట్రానికి ఏం చేయొచ్చు అంటే మనం హైలీ ఎడ్యుకేటెడ్, మనం బాగా సంపాదించుకున్నాము, మనం ఒక స్కిల్ ఉంది మన దగ్గర, ఇన్ని ఇన్ని క్వాలిఫికేషన్ మనము ఎలక్షన్ ప్రాసెస్కు పదిహేను రోజుల ముందు ఇరవై రోజుల ముందు ముందు వస్తే కనుక మనం ఎక్స్ప్లెయిన్ చేసి మనకి మనల్ని ఎగ్జాంపుల్గా చూపించి చాలామంది ఓటర్లని మోటివేట్ చేయొచ్చు. ఆ ఓటర్లు వేరే ఎవరో చెప్తే వినే కంటే కూడా ఒక ఎన్ఆర్ఐ వెళ్ళి నేను ఇలా వెళ్ళాను, ఇన్నేళ్ళు ఉన్నాను, ఇంత సంపాదించుకున్నాను, ఇంత బాగున్నాను, మీరు కూడా ఒక మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే మీ పిల్లలు కూడా చదువుకుంటే వాళ్ళకి మంచి ఉద్యోగాలు వస్తే వాళ్ళు కూడా మాలాగా మీ మాలాగానే అభివృద్ధి చెందొచ్చు అన్న పదాన్ని చెప్పడానికి అంతకంటే మంచి ఎగ్జాంపుల్ ఎవరు దొరుకుతారు? N R Is are the definite good examples. N R Vs కూడా, కానీ ఎన్ఆర్ఐస్ ఇంకా మోర్ మచ్ మోర్ పవర్ఫుల్, వాళ్ళు చెప్పడానికి ఒక వాల్యూ ఉంటుంది. ఇంకోటి, ఎన్ఆర్ఐస్ ఇన్ఫ్లుయెన్షియల్గా చేయడం ఒక్కటి కాకుండా కూడా ఎన్ఆర్ఐస్ ఇంకా చేయడానికి చాలా పనులు ఉంటాయండి. For example, poll management is very important aspect. Last రెండు మూడు ఎలక్షన్స్లో చూస్తే పోల్ మేనేజ్మెంట్ చేయలేకపోవటం వల్ల, అండ్ పోల్ మేనేజ్మెంట్ ఏం లేదండి, ఎన్ఆర్వి ఓటర్స్ని బూత్ దాకా తీసుకురావటం, ఓటుకి తీసుకురావటం అన్నది చాలా ఇంపార్టెంట్ ప్రక్రియ. ఇప్పుడు ఈ పాత రాజకీయాలకు అలవాటు పడిన ట్రెడిషనల్ పార్టీస్ అన్నీ కూడా ఈ పోలింగ్ మేనేజ్మెంట్ అంటే ఏంటి, వాళ్ళు ఎలా తీసుకురావాలి, ఒక పద్ధతి ప్రకారం చేయట్లా. ఎవరు నలుగురు వచ్చారా, ఓటేశారా, వెళ్ళారా అంతే తప్పితే యాక్చువల్గా ఎంతమంది ఓటర్లు ఉన్నారు, మన బూత్లో ఇరవై మంది ఉన్నారా, ముప్పై మంది ఉన్నారా, నలభై మంది ఉన్నారా, వాళ్ళ ఫోన్ నెంబర్లు ఏంటి, వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళకి వాళ్ళ ట్రాన్స్పోర్ట్ ఏంటి, ఏ రోజు వస్తే కుదురుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనం మెట్రిక్ తీసుకుంటే సంక్రాంతికి హైదరాబాద్ నుంచి మూడు రోజుల్లో కూడా లక్షన్నర నుంచి రెండు లక్షల వెహికల్స్ వెళ్ళినాయి. ఒకే రోజు డెబ్బై వేల వెహికల్స్ విజయవాడ వైపు వెళ్ళినాయి. డెబ్బై వేల వెహికల్స్ వెళ్తే ట్రాఫిక్ జామ్ అయిపోయింది టోల్ గేట్ల దగ్గర, ఒకసారి రెండు మూడు గంటలు పట్టింది. అంటే రేపు ఎలక్షన్కి కూడా ఒక్క రోజులో వెళ్ళాలి అంటే కనుక ఒక ఐదారు లక్షల మంది వెళ్ళారనుకోండి, ఎన్ని కార్లు ఎన్ని వెహికల్స్ వెళ్ళాల్సి ఉంటుంది, ఎంత జామ్ అయ్యే అవకాశం ఉంది, దాన్ని ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఒకరోజు ముందు ప్లాన్ చేసుకోవాలా, రెండు రోజుల ముందు ప్లాన్ చేసుకోవాలా, ఈ ఆల్టర్నేటివ్స్ మొత్తం చూసేది ఎవరండి? Poll managers. Pole మేనేజ్మెంట్కి మీకంటే బెటర్ ఎవరు ఉంటారు? ఎన్ఆర్ఐస్ అంటే మీరు ఆల్రెడీ అమెరికాలో వేరే వేరే దేశాల్లో IT జాబ్స్లో ఉండి రకరకాల ప్లానింగ్లు చేసుకుంటూ ఇంత అనుభవం ఉన్న వాళ్ళు మీరు చేయగలిగినట్టుగా వేరే ఎవరిని చేయగలుగుతారా? ఒకసారి ఆలోచిస్తే చేయడానికి ఎంత ఉందో మనకు క్లియర్గా అర్థమవుతుంది. సో కాబట్టి ఎన్ఆర్ఐస్ ఓటు వేయటంతో పాటుగా ఓటు కంటే కూడా ఇంకా ఎక్కువ అంటే ఒక పది మందిని ప్రభావితం చేసి అలాగే ఇంకో పది మందిని ఓటుకి తీసుకురాగలటానికి అవకాశం అందులో చేయడానికి చాలా స్కోపు ఎన్ఆర్ఐస్కి ఉందండి. అందుకని ఈ విషయం మీద చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నాము. వర్కౌట్ చేయడం అంటే ఏం లేదండి, మన
సో మీ మీ వర్కౌట్ ఎంతవరకు ఫలించింది?
ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ మా తెలిసిన ఫ్రెండ్స్కి కాల్ చేస్తే ఫస్ట్ టైం చెప్పినప్పుడు కొత్త విషయం ఇది, ఎన్ఆర్ఐస్ వచ్చి మేమేం చేస్తామన్న ఆ స్థాయిలో ఉండేది ఫోర్ మంత్స్ బ్యాక్. కానీ ఈ మధ్య ఒక పదిహేను రోజులు నెల రోజుల నుంచి మాట్లాడుతుంటే చాలామంది ఫోన్ చేస్తే ఆల్రెడీ మేము we are ready to come, we are already waiting for the election notification, ఎప్పుడు వస్తే అప్పుడు ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ ముందు వద్దామని చూస్తున్నాం, మేము టికెట్లు బుక్ చేసి రెడీగా ఉన్నామని చెప్పి అంటున్నారు. అంటే అంతకుముందు ఇరవై మందితో మాట్లాడితే పద్దెనిమిది మందికి కొత్త న్యూస్ ఇది. ఇప్పుడు ఇరవై మందిలో కనీసం ఏడెనిమిది మంది, పది మంది, పన్నెండు మంది మేము ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నామండి, వస్తున్నామని చెప్పేసి అంటున్నారు. ఇది ఇప్పుడు దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి ఒక్కొక్క ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో రఫ్లీ తీసుకుంటే రెండు వందల బూతులు ఉంటాయండి. రెండు వందలు ఇంటూ రెండు వందల నుంచి రెండు వందల ఇరవై మంది బూతులు ఉంటాయి. ఒక్కొక్క బూత్కి ఒక ఎన్ఆర్ఐ కనుక వస్తే, అంటే ఒక ప్రతి వెయ్యి ఓటర్లకి ప్రతి ఎనిమిది వందల మంది ఓటర్లకి ఒక ఎన్ఆర్ఐ కనుక వస్తే, వాళ్ళు కనుక ప్లానింగ్ చేస్తే ఓటింగ్ శాతాన్ని కనీసం బూత్కి ఇరవై ముప్పై మందిని పెంచవచ్చు. పెంచడం వల్ల మీలాంటి ఎడ్యుకేటెడ్ పీపుల్ ఇన్ఫ్లుయెన్స్ చేసే వచ్చి ఓటర్లు వాళ్ళ ఓటింగ్ పద్ధతి కూడా డిఫరెంట్గా ఉంటుంది. దానివల్ల బెటర్ ప్రభుత్వం ఎలక్ట్ అయ్యే అవకాశం గ్యారంటీగా ఉంటుంది. సో కాబట్టి ఎన్ఆర్ఐస్ రావటం అనేది ఎంత ఇంపార్టెంట్, బూత్కి ఒకళ్ళు వస్తే ఎంత బాగుంటుంది అన్నది ఆలోచిస్తే బాగుంటుంది. ఒక ఒక ఎన్ఆర్ఐ మల్టిపుల్ బూత్ చేయడం కష్టం అవుతుంది. రెండు వందల బూతులు ఉన్నాయి కాబట్టి రెండు వందల మంది ఎన్ఆర్ఐస్ కనుక కాన్స్టిట్యున్సీస్కి వస్తే చాలా ఎఫెక్టివ్గా పోల్ మేనేజ్మెంట్ జరిగే అవకాశం ఉంటుంది. సో ఈ దిశగా ప్రయత్నం చేస్తున్నాము. మనం ప్రయత్నం చేయడం కంటే కూడా యాక్చువల్గా ఎన్ఆర్ఐస్ మోటివేట్గా ఉన్నారు, వాళ్ళే వద్దామని చూస్తున్నారు.